నమస్తే. ఏపీలో వైఎస్ఆర్సీపీ పాలనలో ఏకంగా 10,000 కోట్లు టీడీఆర్ బాండ్లు జారీ చేసిన విషయం తాజాగా బయటకు పొక్కింది. ఇది ప్రాథమిక అంచనా మాత్రమే. నిజంగా ఇంకెన్ని టీడీఆర్ బాండ్లు జారీ అయ్యాయనే దానిపై కూపీ లాగుతున్నారు. తిరుపతి, విశాఖపట్నం, కాకినాడ నగరాలతో పాటు తణుకు పట్నంలో కూడా రూల్స్కు విరుద్ధంగా భారీగా ఈ బాండ్లు ఇచ్చేశారు. ఈ స్కామ్లో జగన్ సర్కార్లోని కొందరు మంత్రులు, ప్రజాప్రతినిధులు 2,000 కోట్ల వరకు కమిషన్ల రూపంలో జేబులు నింపుకుంటున్నట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. గత ప్రభుత్వంలో అడ్డగోలుగా 1:4 నిష్పత్తిలో ఇచ్చిన టీడీఆర్ బాండ్లపై ఎన్డీఏ ప్రభుత్వం తాజాగా ప్రైమరీ రిపోర్ట్ను తెప్పించుకుంది. మున్సిపల్ శాఖపై త్వరలో సమీక్ష సందర్భంగా ఈ కుంభకోణంపై సిఐడితో దర్యాప్తు చేయించడంపై cm chandrababu నిర్ణయం తీసుకుంటారని అంటున్నారు. గత ప్రభుత్వం పెద్దల ధనదాహానికి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు సహకరించారు. నగరాల్లో మాస్టర్ ప్లాన్ ద్వారా రోడ్ల విస్తరణ, ఇతర అవసరాలకు చేపట్టిన పనుల్లో స్థలాలు కోల్పోయిన వారిలో కొందరికి అడ్డగోలుగా టీడీఆర్ బాండ్లు ఇచ్చేశారు. నివాస ప్రాంతాల్లో స్థలాలు కోల్పోగా దూరంగా ఉన్న కమర్షియల్ డోర్ నెంబర్లు వేసి ఆ నష్టపోయిన మొత్తాన్ని కూడా భారీగా చూపించి స్కామ్ చేశారు. తొలుత సైలెంట్గా ఉన్న గత వైసీపీ ప్రభుత్వం ఈ బాండ్లని బిల్డర్లకు, ప్రజలకు విక్రయించినట్లుగా నిర్ధారించుకున్నాకే వాటి వినియోగంపై ఆంక్షలు పెట్టింది. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేల కమిషన్లకు ఇబ్బంది లేకుండా గత పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి శ్రీలత జాగ్రత్తలు తీసుకున్నట్లుగా ఆరోపణలు ఉన్నాయి. కొనుగోలు చేసిన బాండ్లతో అపార్ట్మెంట్లో అదనపు అంతస్తులు వేసుకోవటానికి ఏడాదిన్నరగా అనుమతించకపోవడంతో బిల్డర్లు, ప్రజలు అవస్థలు పడుతున్నారు. అడ్డగోలుగా టీడీఆర్ బాండ్లు జారీ చేయించిన అప్పటి ప్రజాప్రతినిధులు అమ్మిన వారు లాభపడ్డారు, కానీ కొనుక్కున్న వారు అప్పుల పాలయ్యారు. అయితే ఒక తణుకులోనే జారీ చేసిన 29 బాండ్లలో భారీగా అక్రమాలు వెలుగుచూశాయి. మున్సిపాలిటీ అవసరాలకు వాడుకున్న స్థలంపై చదరపు గజానికి 4,500 ధరకు బదులు అక్కడికి 1.4 కిలోమీటర్ల దూరంలో ఓ డోర్ నెంబర్తో చదరపు గజం 22,000 చొప్పున లెక్కించి 754.67 కోట్లు విలువైన బాండ్లు జారీ చేశారు. ఇంకా అదనంగా 691.43 కోట్ల విలువైన బాండ్లు ఇచ్చి భారీగా లబ్ధి చేకూర్చారు. 1:2 నిష్పత్తికి బదులుగా 1:4 నిష్పత్తిలో బాండ్లు ఇచ్చేశారు. ఈ వ్యవహారంలో గత ప్రభుత్వంలో ఓ మంత్రితో పురపాలక అధికారులు కుమ్మక్కయ్యారనే ఆరోపణలు ఉన్నాయి. అటు విశాఖపట్నం, కాకినాడ విషయంలోనూ ఇదే పనిచేశారు. ఇటు తిరుపతిలో 2,85,406.56 చదరపు గజాలకు నగరపాలక సంస్థ టీడీఆర్ బాండ్లు ఇచ్చింది. స్థానిక ధరల ప్రకారం గజానికి 35,000 చొప్పున లెక్కించిన పరిహారంగా మొత్తం 1,000 కోట్లు విలువైన బాండ్లు జారీ చేయాలి. సేకరించిన స్థలాలను కమర్షియల్గా చూపించి 4 రెట్లు అధికంగా 4,052 కోట్లకు 340 బాండ్లు ఇచ్చారు. ఒక ప్రాంతంలో ఇచ్చిన 45 బాండ్లలో చదరపు గజం ధర 5,200కి బదులు ఓ కమర్షియల్ బిల్డింగ్ ఇంటి నెంబర్ వేసి 32,000 చొప్పున లెక్కించారు. తిరుపతిలో టీడీఆర్ బాండ్లు కోల్పోయిన రూపంలో కోట్లు చేతులు మారాయి. ఇక ఈ కుంభకోణంపై తాజాగా కూటమి ప్రభుత్వం ఫోకస్ చేయడంతో ఈ తతంగం నడిపిన ప్రజాప్రతినిధులు సహా ఐఏఎస్ శ్రీలక్ష్మి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. త్వరలో సిఐడి రంగంలోకి దిగి అరెస్టుల పర్వం మొదలు పెడుతుందని అంటున్నారు.